అమ్మో, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఉంది నేను చేసిన ఈ పని. ఏం చేశానో తెలుసా? గుంట పొంగడాల మిషన్లో ఆమ్లెట్ వేయడం అన్నమాట. ఎందుకనంటే చేద్దాం ట్రై చేద్దామని చేశాను. కానీ ఫస్ట్ వేసిన ఆమ్లెట్ దాన్ని అయితే ఫెయిల్ అయింది, రాలేదు. ఒక రెండు మూడు అయితే మంచిగా వచ్చినాయి. సెకండ్ ఏదైతే నాలుగు పీసెస్లో ఐదు పీసెస్ చిన్న చిన్నవి అయితే చక్కగా వచ్చేసినాయి. ఫస్ట్ అయితే మనం ఇదే ఫస్ట్ టైం కాబట్టి చక్కగా అయితే ఏం రాలేదు. సెకండ్ సారికి బాగా వచ్చింది. నేను అనుకున్నది ఏంటంటే ఫస్టే బాగా వస్తాయి కావచ్చు అని. మనం ఎప్పుడూ తెలియని పని కానీ తెలియని వంట కానీ ఫస్ట్ ట్రై చేయొద్దు. నేను ఇది ఫస్టే ట్రై చేశాను ఈ ఈ పాత్రలో వేసుకోవడం. అందుకని నాకు తెలియకుండానే నేను ఎలా వేయనేమనేది తెలియలేదు, అందుకే అయితే వేసాను. వేసా కానీ మనము అందరికీ వంటలు వచ్చు కాబట్టి ట్రై చేశాను, చక్కగా వచ్చి టేస్ట్ కూడా బాగుంది. ఉల్లిగడ్డలు మాత్రం కొంచెం అంత ఎక్కువైంది, అందుకని కొంచెం గుంట పొంగడాలు అనేవి ఇచ్చకపోయినాయి. బాగా టేస్ట్ అయితే బాగుంది. ఉల్లిగడ్డతో కదా టేస్ట్ ఉండేది. ఏం.